హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, నేను బోర్డు మీద సెవెన్ పాయింట్స్ రాశాను. ఈ సెవెన్ పాయింట్స్ కానీ మీరు పర్ఫెక్ట్ గా ఫాలో అయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు అని మాత్రము హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ గా అయితే చెప్పగలను. మరి ఆ సెవెన్ పాయింట్స్ ఏంటి, మనం ఏ విధంగా ఫాలో కావాలని చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా DSC SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మనము కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. సో క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ సిలబస్ అయిపోయిన తర్వాత గ్రాండ్ టెస్ట్లు కూడా మీకు ఇదే ఫీజులోకే ఇస్తున్నాం ఫ్రెండ్స్. కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కేవలము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రం తీసుకుంటున్నాము. డైలీ త్రీ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఒక షెడ్యూల్ వైజ్ గా ప్రాసెస్ ఉంటుంది. మరి షెడ్యూల్ వైజ్ గా ప్రాసెస్ ఫాలో కావాలి అనుకుంటే కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ కి eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. Eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్ కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. నిన్నటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. నిన్నటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేసాము. ఈ రోజు కూడా అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఇన్ కేస్ మీరు ఈ రోజు జాయిన్ అయినా కానివ్వండి, నిన్నటి షెడ్యూల్ తో పాటు మీకు ఈ రోజు షెడ్యూల్ కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది. మన షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు వీడియో చివరి వరకు చూస్తే చివరిలో మీకు షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందో కూడా చెప్పాను. అది జస్ట్ అబ్జర్వ్ చేయగలరు. బట్ నిన్నటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేసాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. DSC exam date వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. Eight three four one nine four nine two seven two. మరి ఆ సెవెన్ పాయింట్స్ ఏంటి? సో మీరు సెవెన్ పాయింట్స్ మాత్రము తూచా తప్పకుండా పాసి పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ అయితే విజయం సాధించగలరు. మరి ఫస్ట్ పరీక్ష సరళి మరియు సిలబస్ ను అర్థం చేసుకోవడము. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, తెలిసిన పాయింట్సే కదా అని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. తెలిసిన పాయింట్సే కదా అని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ సెవెన్ పాయింట్స్ మాత్రము మీకు తెలిసినట్టుగా ఒక చార్ట్ అయినా తయారు చేసుకోండి. మీరు రోజు చదివేటువంటి ఒక బుక్లో అయినా కానీ క్లియర్ గా రాసుకొని ఒకటికి రెండు సార్లు మీరు ఆ సెవెన్ పాయింట్స్ రోజు ఒక్కసారి ఒక్క నిమిషం రికలెక్ట్ చేసుకుంటే మీరు ఏం తప్పులు చేస్తున్నారు అనేది ఖచ్చితంగా స్పష్టంగా తెలుస్తుంది. మీరు రోజు యూజ్ చేసేటువంటి, మీరు రోజు ఉండేటువంటి ప్లేస్లో కానివ్వండి, మీరు ఎక్కువగా ఉపయోగించేటువంటి బుక్లో కానివ్వండి, ఈ సెవెన్ పాయింట్స్ రాసుకొని ఒక్క నిమిషం, అది మార్నింగ్ రోజు నిద్రలేవగానే ఒక్క నిమిషం ఆ సెవెన్ పాయింట్స్ అబ్జర్వ్ చేశారనుకోండి, మీరు ఏం మిస్టేక్స్ చేస్తున్నారని ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. మరి ఫస్ట్ పాయింట్ పరీక్షా సరళి మరియు సిలబస్ను అర్థం చేసుకోవడం. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, మీరు ఏ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నారు, మరి దాంట్లో ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి, మరి ఏ ఏ సబ్జెక్ట్కి ఎంత వెయిటేజ్ ఉంటుంది, అసలు ఆ సిలబస్ ఏంటి, ఆ సిలబస్ ఏంటి మనం అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. సో ఫస్ట్ సిలబస్ని అర్థం చేసుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నా. సో టెక్స్ట్ బుక్స్ ఫాలో అయ్యే వాళ్ళు టెక్స్ట్ బుక్స్, లేదా టాపిక్ వైజ్గా క్లాస్ వైజ్గా క్లాస్ వైజ్గా ఫాలో అవుతున్నారు అనుకోండి. సో మీకు ఏ క్లాస్ వరకు చదవాలి, సో ఎంతవరకు చదవాలి, ఏ ఏ టాపిక్స్ ఉంటాయి డిఎస్సిలో పరంగా అనేది ఫస్ట్ సిలబస్ పైన అవగాహన పెంచుకోండి. మీకు ఆల్రెడీ సిలబస్ తెలిసే అనుకుంటూ తెలిసి తెలిసే ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. నెక్స్ట్ అధ్యయన షెడ్యూల్ను రూపొందించడము చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అధ్యయన షెడ్యూల్ని రూపొందించుకోవడము అంటే మీరు ఏదైతే చదవాలనుకుంటున్నారో, I mean మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారనుకోండి, ఆ డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ బేస్ చేసుకొని ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేసుకోవాలి. అది చదివేటువంటి టైం టేబుల్ కావచ్చు, మీరు ఆ రోజు ఏమేం చదవాలి అనేటువంటి సబ్జెక్ట్స్ కావచ్చు, రెండు ఇక్కడ. అంటే మీరు ఏ సమయంలో ఏ సబ్జెక్ట్స్ చదవాలి, ఏమేం సబ్జెక్ట్స్ చదవాలి, రోజుకు ఎన్ని సబ్జెక్ట్స్ చదవాలి, ఎన్ని హవర్స్ను టైం టేబుల్ వేసుకొని ఒక పక్కా ప్రణాళిక అనేది మీ దగ్గర ఉండాలి. పక్కా ప్రణాళిక లేకపోతే కష్టము, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా. సో అధ్యయన షెడ్యూల్ని రూపొందించుకోవడం చాలా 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 ఇంపార్టెంట్. ఇన్ కేస్ మీరు ఇంకా రూపొందించుకోకుంటే ఎప్పుడైనా కానివ్వండి, ఉన్న సిలబస్ సిలబస్ని అవగాహన చేసుకుంటారు కాబట్టి ఆ సిలబస్ బేస్ చేసుకొని మీరు ఏ సమయంలో చదవాలి, ఏ ప్లానింగ్ ఏంటి, మొత్తము ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, జాబు అంత ఈజీగా రాదు. టెట్ క్వాలిఫై అయినంత మాత్రాన డిఎస్సి సాధించడం అంత ఈజీ అనుకుంటున్నారేమో. సో టెట్ ప్రిపరేషన్ వేరు, డిఎస్సి ప్రిపరేషన్ వేరు. టెట్లో చాలా తక్కువ వచ్చినా కానివ్వండి, డిఎస్సి సాధించిన వాళ్ళు చాలా మంది. అంటే I mean TET తర్వాత మనకు ఒక్కసారి డిఎస్సి జరిగింది, తర్వాత అంతా టెట్ కమ్ టీఆర్టీ. అయినా టెట్ కమ్ టీఆర్టీలో కూడా జాబ్ సాధించిన వాళ్ళు చాలా మంది. అంటే టెట్ స్కోరు ఒక ఇంపార్టెంటే, twenty percentage weightage okay, but తక్కువ వచ్చినా కానీ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. సో మీరు డిఎస్సి మీద ఫోకస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా కాబోయే ప్రభుత్వ ఉద్యోగులుగా హండ్రెడ్ పర్సెంట్ స్థిరపడచ్చు. సో షెడ్యూల్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకైనా మీరు ప్రిపేర్ చేసుకోకుంటే ఇప్పుడైనా కానీ ప్రిపేర్ చేసుకోండి. ఇన్ కేస్ మీ సిలబస్ కంప్లీట్ చేసింటే రివిజన్ షెడ్యూల్ వేసుకోండి. ఇన్కంప్లీట్ లో ఉంటే ఆ ఇన్కంప్లీట్ షెడ్యూల్ తో పాటు రివిజన్ షెడ్యూల్ కూడా వేసుకోండి. ఎలా అయినా కానివ్వండి, ప్లానింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒక బిజినెస్ చేయాలి అన్నా, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ కావాలి అన్నా, మనం సక్సెస్ కావాలి, ఏ ఫీల్డ్ లో అయినా కానివ్వండి సక్సెస్ కావాలి అన్నా ప్లానింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అధిక నాణ్యత అధ్యయన సామాగ్రిని సేకరించుకోండి. మనకు డిఎస్సి కంటే first priority first priority goes to text books అని నేనైతే చెప్తాను. నేనైతే first priority goes to text books అని చెప్తాను. ఇంతకన్నా అధ్యయన సామాగ్రి మనకేమీ లేదు. So first text books focus చేయండి. తర్వాత మీకు సెకండరీ సెకండరీ పరంగా ఏదైనా ఒక మంచి పబ్లిషర్స్ ని రెఫరెన్స్ గా తీసుకొని ఆ పబ్లిషర్స్ ఫాలో అవ్వండి. మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ లేకపోతే మాత్రము మనమైతే హండ్రెడ్ పర్సెంట్ టెక్స్ట్ బుక్స్ ని బేస్ చేసుకుని చెప్తున్నాము. మన క్లాసెస్ కానీ ఎగ్జామ్స్ కానీ కంప్లీట్ గా టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా ఉంటాయి.
సో ఇన్ కేస్ మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ లేకపోయినా కానివ్వండి, ఎప్పుడైనా కానివ్వండి, మీ దగ్గర టఫ్ అనుకున్న సబ్జెక్ట్ని సో సేకరించుకోవడంలో తప్పు లేదు. మీకు తెలిసిన వారిని ఒక బుక్కే అడగండి, అన్ని బుక్లు అడిగితే ఎవ్వరు ఇవ్వరు. సో ఒకరి దగ్గర ఒక రెండు బుక్కులు, ఇంకొకరి దగ్గర ఒక బుక్, ఇంకొకరి దగ్గర అలా అయినా కానివ్వండి, పాసిబిలిటీ ఉన్నంత వరకు బుక్స్ సేకరించుకోవడం అయితే అలవాటు చేసుకోండి. ఇంకా అధ్యయన సామాగ్రి, అధిక నాణ్యత గల అధ్యయన అధ్యయన సామాగ్రి అంటే మనకి ఇంతకన్నా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ కన్నా బెటర్ అయితే ఏమి లేదని నేను అనుకుంటున్నా. సో ఏదైనా సెకండరీ పర్పస్ ఏదైనా మీకు రెఫరెన్స్ బుక్స్ కావాలి అనుకుంటే ఫాలో అవ్వండి. నెక్స్ట్, క్రమం తప్పకుండా సాధన చేయాలి. చాలా చాలా ఇంపార్టెంట్. క్రమం తప్పకుండా సాధన చేయాలి అంటే మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేయడం కానివ్వండి, మాక్ టెస్ట్లు రాయడం కానివ్వండి, ఎగ్జామ్స్ రాయడం కానివ్వండి. ఇంకా సాధన అంటే అదే అనమాట. అంటే మనం చదివింది ఒకసారి దానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఇప్పుడు ఒక టాపిక్ చదివావు, మనమైతే క్లా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఇస్తున్నాం. ఈ రోజు ఏదైతే షెడ్యూల్ ఉంటుందో ఆ క్లాసెస్ ఏంటి, ఎగ్జామ్స్ ఏంటి. సో చదివిన తర్వాత ఎగ్జామ్ రాస్తేనే కదా ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాము, క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది, ఇన్ కేస్ నువ్వు తప్పు చేస్తే దాన్ని ఎలా సెర్చ్ చేసుకోవాలి, కొంత తెలిసి కూడా తప్పు చేస్తూ ఉంటారు. ఆ తెలిసి తప్పు చేసినప్పుడు మళ్ళీ అలా చేయకుండా ఎలా జాగ్రత్త పడాలి అనేది మనకు ఒక సాధన చేయడం వల్లే తెలుస్తుంది. I mean practice చేయడం వల్లే తెలుస్తుంది. అందుకే నేనైతే చెప్తా, ఎగ్జామ్స్ రాయడం మాత్రం అలవాటు చేసుకోండి. రివిజన్ చేయాలి. రివిజన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని అయితే స్పష్టంగా చెప్పగలను. ఈ నాలుగు పాయింట్స్ లో మీరు ఎన్ని పాయింట్స్ కరెక్ట్ గా ఉన్నారో మీకే తెలుస్తుంది చూడండి. సో క్వశ్చన్ మార్క్ వేసుకోండి. సెవెన్ పాయింట్స్ లో ఈ సెవెన్ పాయింట్స్ లో మీరు కనీసం ఐదు పాయింట్లకు ఎస్ అని చెప్పుకున్నా కానీ, ఐదు పాయింట్లకు ఎస్ అని చెప్పుకున్నా కానీ మీరు గ్రేటే. సో ఈ ఐదు పాయింట్ల కన్నా బెటర్ గా ఉండడానికి ట్రై చేయండి. ఏడు పాయింట్స్ ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్, బలహీనమైన ప్రాంతాలపై దృష్టి పెట్టండి. బలహీనమైన ప్రాంతాలు అంటే అర్థం ఏంటంటే మీకు ఏ సబ్జెక్ట్ అయితే టఫ్ అనిపిస్తుందో, బలహీన అంటే మీకు ఏ సబ్జెక్ట్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ కొందరికి మ్యాథ్స్ అంటే కష్టం అంటారు. సో మ్యాథ్స్ పైన కొంచెం ఒక మిగతా టైం మిగతా సబ్జెక్ట్స్ కన్నా ఒక వన్ అవర్ ఎక్కువగా కేటాయించుకోండి. సో అంటే మీకు ఏదైతే సబ్జెక్ట్ టఫ్ అనిపిస్తుందో ఆ సబ్జెక్ట్ని కొంచెం ఫోకస్ చేయండి అని చెప్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మ్యాథ్స్ అంటే కష్టము, మ్యాథ్స్ పైన కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి ఆ సిలబస్ కంప్లీట్ చేసేంత వరకు. లేదా సైన్స్ అంటే కష్టము, సైన్స్ మీద ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఇంగ్లీష్ అంటే కష్టము, ఇంగ్లీష్ మీద కొంచెం బెటర్ కాన్సన్ట్రేట్ చేయండి. అంటే మనకు ప్రతి సబ్జెక్టు ఈక్వల్ ప్రయారిటీ కాబట్టి మీకు ఏదైతే సబ్జెక్ట్ కష్టం అనుకుంటున్నారో ఆ కష్టమైన సబ్జెక్ట్ని కొంచెం ఎక్కువ సమయము, రోజుకు మీరు ఎయిట్ అవర్స్ ప్లానింగ్ వేసుకున్నారు అనుకోండి, ఆ నైన్త్ అవర్ యాడ్ చేసుకొని కష్టమైన సబ్జెక్ట్కి ఆ వన్ అవర్ ఎక్స్ట్రాగా కేటాయించుకోండి అని చెప్తున్నా. రోజు సెవెన్ అవర్స్ ప్లానింగ్ వేసుకున్నారు అనుకోండి, ఎయిట్ అవర్స్ ప్లానింగ్ వేసుకొని ఆ ఎక్స్ట్రా వన్ అవర్ మీకు ఏదైతే కష్టం అనుకుంటున్నారో ఆ సబ్జెక్ట్ కేటాయించుకోండి అని చెప్తున్నా. అంటే ఏదైతే మీకు కష్టమైన సబ్జెక్ట్ అనిపిస్తాయో వాటి మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి.
సో ఒకటికి రెండు సార్లు మీరు దాన్ని రివిజన్ చేయడం వల్ల, ఒకటికి రెండు సార్లు మీరు దాన్ని కంప్లీట్గా కంప్లీట్గా సిలబస్ను ఫోకస్ చేస్తూ మళ్ళీ మళ్ళీ చదవడం వల్ల ఆ సబ్జెక్ట్ మీకు మళ్ళీ మళ్ళీ చాలా చాలా ఈజీ అనిపిస్తుంది. అందుకే కష్టమైన సబ్జెక్ట్ మీద కొంచెం అయితే దృష్టి పెట్టాల్సిందే. నెక్స్ట్, ఆరోగ్యంగా ఉండండి, ఒత్తిడిని నివారించండి, అదే విధంగా నిర్వహించండి. ఆరోగ్యంగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఇక్కడ సిక్స్త్ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నువ్వు ఈ రోజు హెల్తీగా ఉండొచ్చేమో, రేపు ఎలా ఉంటావో మనకు తెలియదు. I mean exam ముందు అంటే ఇప్పుడు నోటిఫికేషన్ రాలేదు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నావు. సో నోటిఫికేషన్ రాలేదు కదా, వచ్చినప్పుడు చూద్దాంలే అనుకుంటున్నావు. సో ఇప్పుడు ఉన్న సమయాన్ని మాత్రం వృధా చేస్తున్నావు. In case in case notification వచ్చిన తర్వాత బై మిస్టేక్గా బ్యాడ్ లక్ ప్రకారం ఏదైనా ఒక ఫీవర్ వచ్చి కొంచెం రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం వచ్చింది అనుకోండి, సో సఫర్ అయ్యేది నువ్వే కదా ఇంకా తర్వాత. అది ముందే ప్రిపరేషన్లో ఉండి ముందే ప్లానింగ్ కంప్లీట్ చేసుకొని సిలబస్ కంప్లీట్ చేసుకుంటే ఏదైనా అన్ఫార్చునేట్గా అన్ఎక్స్పెక్టెడ్గా నోటిఫికేషన్ టైంలో ఏదైనా ఒక టూ are three days ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ మీరు దాన్ని దాన్ని మీరు ఏం చేసుకోవచ్చు అంటే ఆ త్రీ are four days పోయినా కానీ దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు. అందుకే ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ మాత్రం కొనసాగించండి. ఎక్కువ ఒత్తిడికి లోన్ కాకూడదు. ఎక్కువ ఒత్తిడికి ఎప్పుడు లోన్ అవుతారంటే ఏ పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ అయినా కానివ్వండి, ఎక్కువ సిలబస్ చూసి తక్కువ సమయం ఉన్నప్పుడు ఫస్ట్ ఒత్తిడికి లోన్ అవుతారు. ఫస్ట్ ఒత్తిడికి లోన్ అయ్యేది ఎప్పుడంటే ఎక్కువ సిలబస్, సో తక్కువ టైము. నెక్స్ట్ పోస్టుల సంఖ్య తక్కువ ఉండి ఆస్పిరెంట్స్ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం ఒత్తిడికి లోనవుతారు. అంటే పోస్ట్ తక్కువ ఉన్నాయి, అభ్యర్థులు చాలా మంది ఉన్నారు అనుకోండి, అప్పుడు ఒత్తిడికి గురవుతారు. నాకు జాబ్ వస్తుందా, నాకు జాబ్ రాదులే, అక్కడ డిసప్పాయింట్తో పాటు ఒత్తిడి కూడా మీ ప్రిపరేషన్లో కూడా కొంచెం ఒత్తిడి అయితే ఏర్పడుతుంది. దాంతోపాటు మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ కాకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకున్నాం అనుకోండి, అప్పుడు సమయం తక్కువ ఉంటుంది, సిలబస్ మాత్రం ఎక్కువ ఉంటుంది. అంత సిలబస్ని ఆ తక్కువ సమయంలో కవర్ చేయడం చాలా చాలా కష్టం కాబట్టి అప్పుడు ఆ ఒత్తిడికి గురి కావడం ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాం. వాటిని నివారించాలి అంటే మన ప్రిపరేషన్ ముందు నుంచే ఉండాలి. ఒత్తిడి ఉన్నప్పుడు ఇంకొకటి జరుగుతుంది ఏంటి, తెలిసిన సబ్జెక్ట్ కూడా మనం సరిగా చదవలేము. తెలిసిన సబ్జెక్ట్ కూడా మీరు అబ్జర్వ్ చేసింటారు, చాలాసార్లు చూసింటారు కూడా. సమ్ టైమ్స్ అంతెందుకు, నేనే మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు ఒక్కోసారి ప్లస్ my ప్లస్లు కూడికలు కూడా ఒక్కోసారి బై మిస్టేక్గా పోతూ ఉంటాయి. అంటే ఒత్తిడి ఉందని కాదు, అంటే సమ్ టైమ్స్ సమ్ టైమ్స్ చిన్న చిన్న మిస్టేక్స్ కామన్. ఆ మిస్టేక్స్ కూడా రాకుండా సెర్చ్ చేసుకోవడమే సక్సెస్ అన్నమాట. ఆ చిన్న చిన్న మిస్టేక్స్ చేయకుండా ఉండడమే సక్సెస్ లో ఒక చిన్న ట్రిక్ ట్రిక్ గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే ఒత్తిడిలో ఉన్నప్పుడు ఒత్తిడిలో ఉన్నప్పుడు తెలిసినవి కూడా, I mean మనకు వచ్చేటువంటి సబ్జెక్ట్ మీద కూడా చదవాలన్నా మనకి ఇంట్రెస్ట్ రాదు.
ఇంట్రెస్ట్ ఉన్నా కానీ, తెలిసిన సబ్జెక్ట్ చదువుతున్నా కానీ మైండ్కి రీచ్ కాదు. తెలిసిన బిట్ కూడా మనము తప్పు చేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. ఎగ్జామ్లో చాలా మంది ఆస్పిరెంట్స్ ఈ పాయింట్ అను అనుభవిస్తూ ఉంటారు. అంటే ఎగ్జామ్ రాసేటప్పుడు కొంచెం టెన్షన్ ఫీల్ అయినాము అనుకోండి, తెలిసిన బిట్ కూడా చాలా వరకు తప్పు చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అంటే అప్పుడు మైండ్ సరిగా పనిచేయదు. దాన్ని మనం రిఫ్రెష్ చేసుకోవాలి. రిఫ్రెష్ చేసుకోవాలంటే మీకు ఇప్పుడున్న సమయాన్ని మాత్రం మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకుంటే మీకు ఎగ్జామ్కి వెళ్ళేటప్పటికి ఎటువంటి ఒత్తిడి అయితే ఉండదు. అప్పుడు ఒత్తిడికి గురి కాకుండా ఉండాలి అంటే ఇప్పుడు సమయాన్ని మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకోండి. అప్పుడు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇప్పుడున్న సమయాన్ని మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకోండి. రెండు బ్యాలెన్స్ చేసు బ్యాలెన్స్ చేసుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు, అదేవిధంగా ఒత్తిడికి కూడా గురికారు అని మాత్రం క్లియర్గా చెప్పగలము. నెక్స్ట్ సెవెంత్, సంక్లిప్త గమనికలు లేదా మైండ్ మ్యాప్ను సృష్టించుకోవాలి. నేను చాలా వరకు చెప్తూనే ఉన్నా. సో చదివేటప్పుడు రన్నింగ్ నోట్స్ రాసుకోండి సంక్షిప్తంగా. అంటే మీకు ఆ పాయింట్ ఏ విధంగా అయితే అర్థమై ఉంటుందో మీకు అర్థమైన విధంగా ఒక రన్నింగ్ నోట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు సమయం ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్ ఓకే, ఒక నెల అటు ఇటు అయినా కానివ్వండి, సో రన్నింగ్ నోట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నా. అది కూడా ఇంకా పేరాలు పేరాలు రాయకూడదు, పేరాలు పేరాలు రాయకూడదు. అంటే ఆ పాయింట్ నీకు ఏదైతే అర్థమైందో దాన్ని కట్ చేస్తూ సో నీకు షార్ట్ ఫామ్లో ఏ విధంగా అయితే అర్థమవుతుందో ఆ విధంగా రాసుకోవాలి. ఆ దాన్ని బేస్ చేసుకొని క్వశ్చన్ ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి, either forward or backward. So question ఎలా ఇచ్చినా, అంటే డైరెక్ట్ ఇచ్చినా, ఇండైరెక్ట్ ఇచ్చినా, లేదా ఆప్షన్ బేస్ చేసుకుని ఎలా ఇచ్చినా మీరు దాన్ని ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. అది కీ పాయింట్స్గా రాసుకుంటే మీకు తర్వాత రివిజన్ చేసినప్పుడు సమయం అనేది బాగా సేవ్ అవుతుంది. అదేవిధంగా మైండ్ మ్యాప్స్, మైండ్ మ్యాప్స్ అంటే ఏదైనా ఒక for example psychology, educational psychology కొంచెం మీకు అర్థం కావటం లేదు అనుకోండి, ఏదైనా ఒక చిన్న కోడింగ్లో కానివ్వండి, ఒక మ్యాప్, మైండ్ మ్యాప్ అంటే మైండ్లోనే ఒక మ్యాప్ సృష్టించుకొని చదివితే సో ఎక్కువ ఎక్కువ కాలం అదేమవుతుంది అంటే గుర్తుంటుంది అని మాత్రం స్పష్టంగా చెప్పగలము. అంటే మైండ్ మ్యాప్లు సృష్టించుకోవాలి. అదేవిధంగా ఇచ్చినటువంటి పాయింట్ కంటెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని చాలా వరకు కుదించుకొని కంటెంట్ మొత్తం మన దగ్గర ఉండాలి, అక్కడ ఇచ్చినటువంటి ప్రతి పాయింట్ కవర్ అయ్యేటట్టు ఉండాలి. బట్ తక్కువ పాయింట్లో దాన్ని మొత్తం కవర్ చేసే విధంగా ఒక నోట్స్ ప్రిపరేషన్ ఉంటే మీకు ఎగ్జామ్ టైంలో రివిజన్కి చాలా చాలా ఉపయోగపడుతుంది అని మాత్రం నేను ఇక్కడ క్లియర్గా చెప్పగలను. ఈ సెవెన్ పాయింట్స్ కానీ మీరు ఫాలో అయితే, వీటిలో ఫైవ్ పాయింట్స్ ఇప్పుడు ప్రెసెంట్ ఫాలో అయినా కానీ మీరు గ్రేట్. సెవెన్ పాయింట్స్ కానీ ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అయితే సాధించగలరు. మళ్ళీ ఒక్కసారి మీరు మీరే రికలెక్ట్ చేసుకోండి, ఈ సెవెన్ పాయింట్స్లో మీరు ఎన్ని ఫాలో అవుతున్నారో మీకే తెలుస్తుంది. సో ఖచ్చితంగా సక్సెస్ సాధించాలి అంటే ఇప్పటి నుంచైనా కానీ ఇప్పటి నుంచైనా కానీ ఒక సరైన ప్రణాళికతో నేను చెప్పినటువంటి పాయింట్స్ను ఫాలో అవుతూ చదవండి, పక్కాగా విజయం అయితే సాధిస్తారు. Wish you all the best. Thank you.